సంవత్సరాల క్రితం మన రాష్ట్ర మహాసభ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహించే చరిత్ర ఈ రంగారెడ్డి జిల్లా పార్టీకి ఉన్నది. అందువల్ల ఒక మంచి వాతావరణంలో మరి జరుగుతున్నటువంటి మహాసభకు పాల్గొంటున్న మీ అందరికీ మరి వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనమంతా కూడా ఇవాళ ఈ బిల్డింగ్ వర్కర్స్ రాష్ట్ర మహాసభ జరుపుకొని మరి మన మహాసభ సందర్భంగా ఇవాళ మన సంఘ బలోపేతానికి మనకున్నటువంటి రాబోయే రోజుల్లో ఈ ఈ సంఘాన్ని నిర్మాణ పటిష్టత కోసం మన మహాసభ దోహదపడాలని, ఆ రకంగా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఈ మహాసభ జయప్రదంగా ముగించి ఒక బలమైన నాయకత్వం ఈ రాష్ట్రంలో ఒక బలమైన ఈ వర్కర్స్ ఫెడరేషన్ దీనికి ఒక బలోపేతమైనటువంటి సంఘ నిర్మాణానికి నాయకత్వం రావాలని ఆకాంక్షిస్తూ మరి మీ అందరికీ కూడా నమస్కారం. సరే, ఇవాళ మన మహాసభ జరుగుతున్నటువంటి సమయంలో ముఖ్యంగా మరి బిల్డింగ్ వర్కర్స్ అంటే నిజంగా నేను ఈ మధ్యకాలంలో మాదాపూరు, కోకపేట అటు ప్రాంతం పోవడం జరిగింది. నిజంగా ఆకాశంలోనే కట్టిర్రా, ఆకాశం అంత ఎత్తు అంటే నిజంగా ఆకాశానికన్నా ఈ ఆకాశంలో కట్టినట్టు కొట్టింది నాకు ఆ బిల్డింగ్లన్నీ కూడా. అంత పెద్ద బిల్డింగ్లు కట్టి నిజంగా ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో మరి ఒక పెద్ద నిర్మాణ రంగంలో ఉన్నటువంటి మరి మీరందరూ కూడా మనం ఉండడం జరిగింది. కానీ ఆకాశం ఎత్తుకడుతున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు కానీ ఆకాశం అంత ఎత్తు కడతా ఉన్నాం కానీ మనకు కనీసం ఉంటందుకు ఎంతో మందికి ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే కడు పేదరికంగా మరి అనేక రకాలుగా బిల్డింగ్ వర్కర్స్ ఉన్నటువంటి దుస్థితి మన నెలకొని ఉంది. మనం చూస్తా ఉన్నాం అనేక సందర్భాలలో హైదరాబాద్ కావచ్చు, పట్టణ ప్రాంతాలలో వందల మంది నిర్మాణ రంగంలో కార్మికులు ఉదయం తొమ్మిది గంటలకు పది గంటలకు వచ్చి రోడ్ల మీద పని కోసం నిలబడుతున్నటువంటి సందర్భంగా చూసినప్పుడు మనందరికీ కూడా బాధాకరంగా ఉంటుంది. అయితే ఇవాళ ఈ దేశంలో ఈ నిర్మాణ రంగం భవన నిర్మాణ కార్మికులు నిజంగా కీలక ఘట్టంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్మిక వర్గం. ఈ కార్మిక వర్గం కోసం మరి మన భవన నిర్మాణ కార్మిక సంఘం అనేక సంవత్సరాలుగా పోరాడి సంక్షేమ బోర్డుని మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వాలు తొంభై ఆరులో ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో ఏర్పడ్డ ఆయా రాష్ట్రాలకు ఇవ్వడం వల్ల అనేక రకాలుగా నేను నిన్ననే చూశాను ఒక పత్రికలో, ఇంకా లక్షలాది మంది ఈ భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బో బోర్డులో కూడా నమోదు కానటువంటి దుస్థితి ఉంది. సరే, బోర్డు వచ్చింది, కొన్ని సౌకర్యాలు వచ్చినా కూడా అనేక మంది ఈ సంక్షేమ బోర్డులో మరి నమోదు కాకపోవడంతో ఇవాళ వచ్చేటువంటి ఫలాలు అందుకోలేని పరిస్థితి మనం నెలకొని ఉంది. అందువల్ల రాబోయే రోజుల్లో ఈ భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద మరి అదేవిధంగా సంక్షేమ బోర్డులో వాళ్ళందరినీ కూడా నమోదు చేయడానికి మనం పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. ఇంకా వాళ్ళకి పిఎఫ్ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే అనేక రకాలుగా సౌకర్యాలు రావాల్సినటువంటి అవసరం ఈ భవన నిర్మాణ కార్మికులకు ఉన్నది. అదేవిధంగా మరి ఒక సందర్భంగా పనిచేస్తున్న సందర్భంగా మరి దెబ్బలు తాకిన, చనిపోయినా మరి ఎక్స్గ్రేషియా కానీ అటువంటి సౌకర్యాలు పెద్ద ఎత్తున మరి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందువల్ల మిత్రులారా, ఈ భవన నిర్మాణ కార్మిక సంఘం అనేది ఒక కీలక, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘం. దీంట్లో నిర్మాణ రంగంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కూడా మరి కీలక ఘట్టం. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి దేశంలో మరి ముఖ్యంగా మరి ఏఐటిసి నాయకత్వంలో మన భవన నిర్మాణ కార్మిక సంఘం ఉన్నాం. కానీ ఇలా దేశంలో మరి ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మరి ఏదైతే ఉందో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని మరి నిర్వీర్యం చేస్తూ వాళ్ళ ప్రజా పరిపాలన సాగుతూ ఉంది. మనం ఆనాడు అనేక రకాలుగా మరి అనేక చట్టాలు, అది వేజ్ బోర్డు కానీ లేకపోతే లేబర్ కోడ్ కానీ అనేక చట్టాలు మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి మరి పాలక వర్గాలు మొత్తం కూడా మరి సంపన్న వర్గాలకు, కార్పొరేట్ శక్తులకు మరి అనుకూలంగా మలిసినటువంటి కాలంలో మన మహాసభ జరుగుతూ ఉన్నాయి. మనం అనేక సంవత్సరాలుగా ఇవాళ కార్మిక చట్టాలు కావాలని అనేక సందర్భాలుగా ఈ దేశంలో ఒక పెద్ద నాయకత్వం ఆనాడు కార్మిక వర్గం తరఫున మరి ఇంద్రజిత్ గుప్తా లాంటి వాళ్ళు, చత్రన్ మిశ్రా లాంటి వాళ్ళు పార్లమెంటులో అనేక సందర్భాల్లో కార్మిక వర్గం కోసం మాట్లాడినటువంటి సందర్భం మనం కనపడదు. కానీ ఇవాళ దురదృష్టం ఏంటంటే చట్టసభలలో కానీ పార్లమెంటులో అటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇలా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులంతా కూడా కోటీశ్వరులు, ఒక్కొక్కరి ఆస్తి కోట్ల రూపాయలు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లతోనే మరి ఉన్నటువంటి పరిస్థితి మన నెలకొన్నది. ఒకనాడు రైతు నాయకులుగాను కార్మిక వర్గ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు చట్టసభలల్లా పార్లమెంటుకు పోతున్నటువంటి కాలంలో వాళ్ళు కార్మిక వర్గం కోసం మాట్లాడేవారు. కానీ వాళ్ళ మొత్తం కూడా కార్పొరేట్ శక్తులు, ధనిక వర్గాలు, పెద్ద పెద్ద కార్పొరేట్ వర్గాలు ఇవాళ పార్లమెంటులో శాసనసభలో తిష్టా వేసి ఇలా కార్మిక వర్గం కోసం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇలా చూస్తా ఉన్నాం మనం ఒక సందర్భంగా ఎన్నికల సందర్భంగా వాళ్ళ ఆస్తులు ప్రకటించినప్పుడు మన కళ్ళు తిరిగిపోతాయి. ఒక్కొక్కరు మనం వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు మనం సుజనా చౌదరి లాంటి వాడు, లేకపోతే వివేకానంద ఇక్కడ వివేక్ లాంటి వాళ్ళు, లేకపోతే అనేక మంది కోట్ల రూపాయలతోని ఇవాళ మనకు అఫిడవిట్ వేస్తా ఉన్నారు. అంటే ఇలా వాళ్ళు ప్రవేశించినప్పుడు మరి వాళ్ళు ఈ సంపన్న వర్గాల కోసమే మాట్లాడతారు తప్ప మరి ఎట్టి పరిస్థితుల కార్మిక వర్గం వైపు ఆలోచన చెయ్యరు. ఒకనాడు రైతు నాయకులుగా, లేకపోతే ఆనాడు చెన్నమనేని రాజేశ్వరరావు లాంటి వాళ్ళు, లేకపోతే ధర్మభూషణ్ లాంటి వాళ్ళు, లేకపోతే అనేక మంది యోధాను యోధులు రైతు నాయకులు ఉండేవాళ్ళు చట్టసభలు ఉన్నప్పుడు రైతాంగం కోసం, కార్మిక వర్గం కోసం మాట్లాడేవాళ్ళు. కానీ వాళ్ళ పరిస్థితి లేదు. చట్టసభలన్నీ కూడా సంపన్న వర్గాల వైపు, లేకపోతే వ్యాపారస్తుల వైపు, కార్పొరేట్ శక్తుల వైపు ఇవాళ మాట్లాడుతున్న దిశలో మన కార్మిక వర్గానికి రావాల్సినటువంటి చట్టాల రూపొందనలో ఇవాళ అటువంటి అవకాశం లేకుండా మరి తీవ్రమైనటువంటి పేదరికం, అదేవిధంగా ఆర్థిక అసమానతలు, అదేవిధంగా కడు పేదరికంలో మన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు మనం మగ్గుతా ఉన్నాం. అందువల్ల రాబోయే రోజుల్లో మరి కార్మిక వర్గం కోసం మనం పెద్ద ఎత్తున అట్లా మాట్లాడేటువంటి శక్తులు బలపడాలి. భవిష్యత్తులో మన ఉద్యమాలు కూడా పెద్ద ఎత్తున సాగవలసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ దేశంలో ఈ పది సంవత్సరాల కాలంలో మరి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గ వ్యతిరేక పార్టీగా, కార్మిక వర్గానికి వ్యతిరేకంగా పనిచేస్తా ఉంది. మీ అందరూ తెలుసు, మన భారతదేశంలో లక్షలాది మంది ఏఐటిసి నాయకత్వంలో సందర్భం వచ్చినప్పుడల్లా లక్షలాది మంది కార్మిక వర్గం పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగిస్తా ఉన్నాం. అనేక అనేక సందర్భాల సమ్మెలు నిర్వహిస్తా ఉన్నాం. పాలక వర్గాలు మరి మనం పోరాటాలు సాగిస్తా ఉన్నాం. అయినా కూడా ఈ కార్మిక వర్గానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా ఈ ఉన్నటువంటి చట్టాలను మన నిర్వీర్యం చేసి పూర్తిగా సంపన్న వర్గాల లేకపోతే వ్యాపార కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మలిచి ఇవాళ అనేక రకాల ఇబ్బందులు పడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా మనం ప్రతి సంవత్సరం రేపు మే ఇరవై కూడా పెద్ద ఎత్తున మనం పెద్ద ఎత్తున పోరాటాలు సాగించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒక కేవలం మనం ఈ నిర్మాణ రంగమే కాదు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అది విశాఖ ఉక్కు కావచ్చు, లేకపోతే సింగరేణి కార్మిక సింగరేణి కార్మిక సంఘం కావచ్చు, అనేక రకాల సింగరేణి గనులు కావచ్చు, అన్ని రకాలని పూర్తిగా ఇలా ప్రైవేట్ పరం చేసి పెద్ద పెద్ద శక్తులకు అప్పజెప్పే విధంగా పరిపాలన సాగుతా ఉంది. దీంతో ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, పేదరికం పెరిగిపోయి మొత్తం భారతదేశం అంతా కూడా ఇవాళ అనేక రకాలుగా సంక్షోభం వైపు దారితీస్తా ఉంది. అదేవిధంగా మరి ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గాలమే కాదు, రైతాంగాన్ని కూడా వ్యతిరేకంగా చర్యలు తీసుకొని ఈ భారతదేశంలోని వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో నెడతా ఉంది. మనం చూసాం, ఎన్నడూ కూడా ఈ భారతదేశంలో ఒక పెద్ద అగ్రగామి సంస్థ, మరి అగ్రగామి ఉన్న శక్తి కార్మిక వర్గం. కానీ మనతో పాటు ఈ భారతదేశంలో ఒక పెద్ద శక్తి రైతాంగం. రైతాంగం కూడా దాదాపు ఒక సంవత్సరం కాలం పాటు నగరంలో, ఢిల్లీ నగరంలో తిష్టా వేసి పెద్ద ఎత్తున పోరాటం సాగించి తీసుకొచ్చినటువంటి వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాం. నిజంగా రైతాంగ పోరాటం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అబ్బురపరిచే విధంగా మన కార్మిక వర్గానికి కూడా ఒక పెద్ద స్ఫూర్తినిచ్చింది. ఆ రైతాంగం చేసిన పోరాటం ఈ రకంగానే మనం కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం కూడా ఈ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాలి అనేటువంటి స్ఫూర్తి స్ఫూర్తి కూడా మనకు కలిగింది. అందువల్ల మరి తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా మరి ఢిల్లీ నగరంలో సంవత్సరం కాలం పాటు అనేక రకాలుగా మరి సమ్మె చేస్తున్నటువంటి రైతాంగాన్ని అర్బన్ నక్సలైట్లను, పంజాబ్ ఖలిస్తాన్ నినాదమును, లేకపోతే ఉగ్రవాదులను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసిన ఏడు వందల మంది రైతులు చనిపోయిన చలికాలంలో మరి మొత్తం కూడా నడి రోడ్డు మీద నిలబడి వాళ్ళు పోరాటం సాగిస్తే ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం క్షమాపణ చెప్పి వ్యవసాయ చట్టాలని వెనుక తీసుకోవడం జరిగింది. మరి దీంతోనే మన కార్మిక వర్గం కూడా భారతదేశంలో పెద్ద స్ఫూర్తి పొందాం. భవిష్యత్తులో మనం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక చట్ట వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా మనం కూడా పెద్ద ఎత్తున మరి పోరాటాలు సాగించడానికి ఒక స్ఫూర్తినిచ్చారు. అందువల్ల మిత్రులారా, ఇలా పూర్తిగా మరి బీజేపీ ప్రభుత్వం మరి కార్మిక వర్గ వ్యతిరేక చట్టాలు, మరి అదే రైతాంగ వ్యతిరేక చట్టాలు, ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, పేదరికం, నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ దేశ సంపదను కూడా పూర్తిగా ఆదాని అంబానీల వైపు మళ్లించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తా ఉన్నారు. కార్మిక వర్గం అంటే కార్మికుల పక్షంగా ఉండేటువంటి ప్రభుత్వాలు ఇవాళ మనం పని గంటల విధానం విషయంలో కానీ, సమ్మె విషయంలో కానీ, లేకపోతే ఫ్యాక్టరీలో ఉన్నటువంటి చట్టాల విషయంలో కానీ పూర్తిగా ఇలా మార్చివేసి కార్మిక వర్గానికి ద్రోహం తలపెడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయం. అందువల్ల ఇలా బీజేపీ ప్రభుత్వం ఒక మతోన్మాద ప్రభుత్వమే కాదు, ఈ ఆ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకమైన ప్రభుత్వాలుగా మనం ఆలోచన చేయాలి. అందువల్ల రాబోయే రోజుల్లో బలమైన కార్మిక ఉద్యమాలు రావాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక చట్టాలు మరి మనకున్నటువంటి అనేక రకాలుగా భవిష్యత్తు మనకున్నటువంటి సంక్షేమ బోర్డు మరింత బలపడి మొత్తం కార్మిక వర్గానికి మరి లాభం చేకూర్చే విధంగా రావటానికి మనం పెద్ద ఎత్తున ప్రయత్నాలు సాగించాలి. ఇవాళ ఉన్నటువంటి దేశంలో మరి నిజంగా భారతదేశం పేదరికం ఉందా? ఇలా చూసాం మనం లక్షల కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు నిన్న ఉన్న బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఎంత బడ్జెట్ అంటే చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ ప్రవేశపెట్టింది. లక్షల కోట్ల బడ్జెట్లో కార్మిక వర్గం వాటా ఎంతని మనం ఆలోచన చేయాలి. లక్షల కోట్ల రూపాయలు మరి రాయితీలు ఇస్తున్న ప్రభుత్వం కార్మిక వర్గానికి ఒక్క నయా పైసా ఇవ్వటానికి ప్రభుత్వానికి రావడం లేదు. లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ వర్గాలకు, మరి అదేవిధంగా పెద్ద పెద్ద సంపన్న వర్గాలకు వాళ్ళకు రాయితీలు ఇస్తున్న ప్రభుత్వాలు ఇవాళ ఈ సంక్షేమ ఈ కార్మిక వర్గానికి ఎలాంటి నిధులు ఇవ్వడంలో జాప్యం జరుగుతూ ఉంది. అందువల్ల ఈ పూర్తిగా ఈ కార్పొరేట్ శక్తుల అనుకూలంగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక బలమైన ఉద్యమాన్ని, బలమైన కార్మిక వర్గ పోరాటాలు సాగించడానికి మనమంతా కూడా ప్రయత్నం చేయాలి. మన మహాసభ కూడా ఆ రకంగా దోహదపడాలి. మరి ఆ బలమైనటువంటి ఉద్యమాలు వస్తే తప్ప ఈ పాలక పార్టీలు ఇవాళ అనేక రకాలుగా పేదరికాన్ని కానీ, ఇవాళ ఉన్నటువంటి కార్మిక వర్గానికి కనీసం ఒక మెడి ఒక మెడికల్ అంటే ఆసుపత్రి, ఈఎస్ఐ ఆసుపత్రి కానీ, లేకపోతే వాళ్ళ పిల్లల కనీస చదువు విషయంలో కానీ ఇలా పెద్ద పెద్ద మరి ఎలాంటి అవకాశాలు లేనటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తా ఉన్నాం, విద్య కానీ వైద్యం కానీ మొత్తం కూడా వ్యాపారం అయిపోయింది. ఒక హాస్పిటల్ పోవాలంటే మనలాంటి సగటు జీవి మరి తనకున్నటువంటి ఒక సంవత్సరంలో ఒక్కసారి హాస్పిటల్ పోతే తన జీవితం మొత్తం కూడా తలకిందులు అయిపోయే దుస్థితి ఉంది. దీనికి కారణం ఎవరు? ఇలా విద్య కానీ వైద్యం కానీ మొత్తం కూడా వ్యాపార వస్తువుగా మార్చి పెద్ద పెద్ద శక్తులు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఇవాళ ఈ వైద్యం హాస్పిటల్ నిర్మించి ప్రభుత్వ ప్రజలని జలిగలా పీల్చి పిప్పి చేస్తూ మనం చేస్తా ఉంది. కనీసం ప్రభుత్వం బాధ్యత లేదు. ఇలా ప్రపంచ దేశాలు విద్యను కానీ వైద్యాన్ని వైద్యం కానీ మరి ఉచితంగా ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు, కానీ భారతదేశంలో ఇవాళ ఎవ్వరికి కూడా విద్య కానీ వైద్యం కానీ అందని ద్రాక్షగా ఏర్పడ్డది. దీన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఈ కార్మిక వర్గం అంటే కేవలం మనకున్నటువంటి మరి ఆదాయాలు లేకపోతే మన జీవితాలే కాదు, ఈ భారతదేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ సమాజం కోసం కూడా ఆలోచన చేయాలి. మనం అనేక సందర్భాల్లో పెరుగుతున్నటువంటి ధరలకు వ్యతిరేకంగా మనం నిజంగా చాలా మంది భవన నిర్మాణ కార్మికులు రోజు మనం పనిచేస్తాం. ఎందుకు మన జీవితాలు ముందుకు పోతలేవు అంటే మనకున్నటువంటి ఈ యొక్క నిత్యావసర వస్తువుల ధరలు కానీ, లేకపోతే పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, మనం వాడేటువంటి గ్యాస్ కానీ ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతాం. ఈ మధ్యకాలంలోనే గ్యాస్ యాభై రూపాయలు పెరిగిపోయింది.
అదేవిధంగా పెట్రోల్ ధర పెరిగిపోతా ఉంది, డీజిల్ ధర పెరిగిపోతా ఉంది. ఈ అంత సమాజంలో ఉన్నటువంటి ఈ చౌక ఈ దుఃఖ దీనివల్ల మనకు వస్తువుల ధరల వల్ల మన ఆర్థిక వ్యవస్థ కూడా పూర్తిగా ఇబ్బంది పడతా ఉన్నాం. అందువల్ల ఈ ప్రభుత్వాల గురించి సరి అయిన అవగాహన కలిగి ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటాలు సాగించాలి. మరి ప్రపంచం అంతా కూడా గ్యాస్ ధరలు తగ్గిపోతూ ఉంటే, పెట్రోల్ ధరలు తగ్గుతూ ఉంటే భారతదేశంలో ఈ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయాయి. మనం మనమంతా కూడా ధర్నా చేశాం, కానీ ఒక్క నయా పైసా కూడా తగ్గలేదు. యాభై రూపాయలు మన గ్యాస్ పెరిగింది. ఒకనాడు తక్కువ రేటుకున్నటువంటి పెట్రోలు ఇవాళ వంద రూపాయలు అయిపోయింది. పది సంవత్సరాల నాడు అది యాభై రూపాయలు అరవై రూపాయలు ఉండే, కానీ ఇవాళ వంద రూపాయలు అయింది. మనం అనుకుంటా ఉన్నాం ప్రతిరోజు ఏదో సందర్భంగా పెట్రోల్ వాడుతూ ఉంటాం. ఇవంతా కూడా మన మన జీవితానికి సంబంధించినటువంటి అంశం. అందువల్ల మనకు తెలియకుండానే ఈ ప్రభుత్వాలు మన నట్టే నటి విరిచే విధంగా పరిపాలన సాగిస్తూ ఉంది. దీంతోనే మన ఆర్థిక వ్యవస్థ మనం సంక్షోభంకి వెళ్ళి బయటికి పోతలేము. అందువల్ల రాబోయే రోజుల్లో మరి పూర్తిగా భారతదేశంలో ఈ తిరోగమన ఈ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇది కార్మిక వర్గ వ్యతిరేక పార్టీగా దీన్ని ఆలోచన చేసి పెద్ద ఎత్తున మరి భవన నిర్మాణ కార్మికులు కానీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఐక్యంగా మనం ప్రతిఘటిస్తేనే పాలక వర్గాలకు బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఎన్నికల సందర్భాల్లో అనేక వాగ్దానాలు చేస్తా ఉంది. అది కార్మిక వర్గానికి కావచ్చు, రైతాంగానికి కావచ్చు, అన్ని రకాలుగా మరి ఎన్నికల భ్రమలు కల్పించి అధికారంలో వచ్చిన మరుక్షణమే ఇలా సామాన్య ప్రజలకు నడ్డి విరిచే విధంగా పరిపాలన సాగిస్తూ ఇవాళ పూర్తిగా దేశాన్ని సంక్షోభం వైపు నెడతా ఉంది. అందువల్ల దీన్ని ఆలోచన చేసుకొని ఈ మహాసభ సందర్భంగా మన దేశ రాజకీయాలను ఆలోచన చేసుకొని ఈ రాష్ట్రంలో కూడా మరి నిజం నిజంగా మనం నీళ్లు, నిధులు, నియామకాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక పెద్ద ఎత్తున తెలంగాణలో మార్పు వస్తుంది అనుకున్నాం. నిజంగా తెలంగాణ ఈ పది సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి జరిగింది. దాడే కాదు, మన యూనియన్లను రద్దు చేసి యూనియన్లను రద్దు చేసి మరి ముఖ్యంగా ఆర్టీసీ కానీ సింగరేణి కానీ లేకపోతే అనేక రకాలుగా కార్మికులు అర్ధాకలితోని వాళ్ళు పండుగలు కూడా జరుపుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి గత ప్రభుత్వం మరి ఏమాత్రం కూడా కార్మిక వర్గం మీద ఆలోచన చేయలేదు. అందువల్ల రాబోయే ఈ ప్రభుత్వాలకు మరి పోయిన గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ప్రజా తీర్పు మరి ప్రజలు పెద్ద ఎత్తున మనం ఒక తీర్పు ఇచ్చి ఇవాళ నూతన ప్రభుత్వం వచ్చింది. ఈ నూతన ప్రభుత్వం కూడా కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయవలసిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. ఎందుకంటే అది సంక్షేమ బోర్డు కావచ్చు, లేకపోతే మీ పేరుతోని వచ్చినటువంటి మరి సెస్ పేరుతో వచ్చినటువంటి డబ్బులు కావచ్చు, మీకు ఖర్చు పెట్టకుండా అవి దారి మళ్లించేటటువంటి దారి మళ్లించకుండా మీ ఖర్చు పెట్టవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వాలు కూడా మరి రాబోయే రోజుల్లో మరి ఈ కార్మిక వర్గానికి అనుకూలంగా ఆలోచన చేయాలి. మనం ఎన్నికల మనం చూస్తూ ఉంటాం, ఎన్నికల సందర్భంగా అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా మనకు వాగ్దానాలు వస్తాయి. కార్మిక వర్గం అంతా కూడా రైతాంగంగా అందరూ కూడా భ్రమలో ముంచి వెళ్తారు. కానీ ఎన్నికలైన మరుక్షణం ఈ ప్ర ఈ ప్రభుత్వాల ఎజెండా మొత్తం కూడా ప్రజల వ్యతిరేకమైనటువంటి ఎజెండా. అందువల్ల మరి మనం ఆలోచన చేయాలి. కేవలం ఇవాళ కార్మిక వర్గానికి కమ్యూనిస్టు పార్టీ ఒక సుదీర్ఘకాలం ప్రజా మరి ఎన్నికైనటువంటి ప్రతినిధులు కానీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం మరి పూర్తిగా ఈ కార్మిక ఉద్యమాలకు మరి బాసటగా నిలబడి ప్రజా ఉద్యమాలు నిర్మిస్తా ఉన్నాం. నిజమైనటువంటి కార్మిక ఉద్యమానికి బాసటగా నిలబడే వాళ్ళు కమ్యూనిస్టు మాత్రమే తప్ప ఇవాళ ఎట్టి పరిస్థితుల ఈ పార్టీలు కావు. అందువల్ల రాబోయే రోజుల్లో మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం, కార్మిక వర్గం బలపడితే కమ్యూనిస్ట్ పార్టీలు బలపడతాయి. అందువల్ల రాబోయే రోజుల్లో బలమైన కార్మిక ఉద్యమాలు నిర్మించాలి. ఇలా కేంద్ర ప్రభుత్వం కానీ మరి నిత్యావసర వస్తువుల ధరల విషయంలో కానీ, నిరుద్యోగం కానీ, ప్రజల మౌలిక సమస్యల మీద పోరాటాలు సాగించినప్పుడు కార్మిక వర్గం కూడా కొద్ది అగ్రగామి పాత్ర పోషించాలని ఈ సందర్భంగా మీ అందరికీ మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే దేశంలో మన బలమైన ఉద్యమాలు వస్తే తప్ప పాలకులు మారే పరిస్థితి లేదు. మనం చూస్తా ఉన్నాం, ఒకనాడు అదే ఉచితాల పేరుతోని సందర్భం వచ్చినప్పుడు, లేకపోతే ఇంకేదో ఇంకేదో పేరుతోని మన ప్రజలకు మరి నూకలు చల్లినట్టు మరి సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం. దీంతో జీవితాలు మారాయి. మనం భవిష్యత్తులో కావాల్సింది విద్య అంతా కూడా పూర్తిగా మరి ప్రైవేటు పరం కాకుండా అందరికీ ఉచితంగా ఇవ్వాలి. వైద్యం ఎక్కడ ఉన్నా కూడా కార్పొరేట్ వైద్యాన్ని అందించవలసిన బాధ్యత ఈ పాలకవర్గ పార్టీల మీద ఉంది. ఈ రకంగా పెద్ద ఎత్తున ముందు ఒత్తిడి తీసుకురావాలి. ఆర్థిక అసమానతలు మారాలి. ఇలా ఆర్థిక అసమానతలు మారినాయా? పేదరికం పోయిందంటే పోలేదు. అందువల్ల దీని అంతా ఆలోచన చేయాలి. ఇలా దేశవ్యాప్తంగా మరి అనేక కార్మిక ఉద్యమాలు పోరాటాలు సాగుతూ ఉన్నాయి. ప్రపంచంలో అనేక దేశాలలో ఇలా దేశాలు కూడా ఇటువంటి సంక్షోభాలను ఎత్తి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలు సాగుతున్నటువంటి సమయం. అందువల్ల సోదరులారా, మరి ఈ కార్మిక వర్గంగా మరి పెద్ద ఎత్తున మన భవన నిర్మాణ కార్మిక సంఘం మన సమస్యలతో పాటు మరి ఏఐటీసీ ఇచ్చినటువంటి పిలుపులను కూడా బలోపేతం చేసుకొని భవిష్యత్తులో మరి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానం మీద కూడా పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగించాలి.
ఈ దీంతోనే ఈ పాలక వర్గాలకు వ్యతిరేకంగా మనం ప్రయాణం సాగిద్దాం. మన భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఎందుకంటే ఏఐటీసీకి కమ్యూనిస్టు కార్మిక వర్గానికి బాసటగా నిలబడేటువంటి కమ్యూనిస్టు పార్టీల ఈ భారతదేశ చరిత్రలో వంద సంవత్సరాలు గడుస్తూ ఉంది. అందువల్ల ఈ వంద సంవత్సరాల్లో అనేక ప్రజా ఉద్యమాలు, అసమాన త్యాగాలు, అసమాన పోరాటాలు చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకు ఉన్నది. అందువల్ల ఈ దేశంలో ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజం కోసం మరి పోరాడుతున్నటువంటి కమ్యూనిస్టు పార్టీలను కూడా మనం పెద్ద ఎత్తున బలపడాలి. బలపడ్డప్పుడే ఈ దేశంలో పేదరికం, నిరుద్యోగం, అవినీతి అంతమైపోద్ది. ఎందుకంటే ఈ సమస్యని, ఈ మౌలిక సమస్యలు పరిష్కరిస్తేనే భారతదేశంలో మరి అందరూ కూడా సమానంగా బతకడానికి అవకాశాలు ఏర్పడతాయి. దీనివల్ల రాబోయే రోజుల్లో ఈ కమ్యూనిస్ట్ పార్టీగా కార్మిక వర్గం కలిసికట్టుగా భారతదేశ కార్మిక ఉద్యమాల్ని బలపరుస్తాం. ఈ రోజు లెనిన్ మహాశయుడు, ఎందుకంటే ప్రపంచంలో విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి లెనిన్ మహాశయుని జయంతి సందర్భంగా మన మహాసభ జరుగుతూ ఉంది. ఆనాడు సోవియట్ విప్లవంతోనే ప్రపంచంలో పెద్ద మార్పు వచ్చింది. సోవియట్ విప్లవంతోనే అనేక దేశాలలో మరి కార్మిక కర్షక రాజ్యాలు ఏర్పడ్డాయి. అటువంటి రాజ్యాల కోసం మనం ఆలోచన చేయాలి, అటువంటి రాజ్యాల కోసం మనం త్యాగాలు చేయాలి. అనేక పోరాటాలు సాగించడానికి మీ వంతుగా ఈ కార్మిక వర్గ సంఘం, ఈ బిల్డింగ్ వర్కర్స్ ఫెడరేషన్ ఇలా ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక బలోపేతమైనటువంటి సంఘం. దీని సమ దీని యొక్క సంబంధించిన అంశాల మీద మనం బలపడి మన సమస్యల మీద ఒక సమరశీల పోరాటాలకు నాంది పలకాలి. ఈ సందర్భంగా, ఈ మహాసభ సందర్భంగా ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ మహాసభ తర్వాత భవిష్యత్తు ఉద్యమాలకు నాంది పలకాలి. ఆ రకంగా మీరు ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా ఏఐటీసీ నాయకత్వానికి పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు మీ అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం.